ఇంకో విషయం ఏంటంటే సార్, నా ఇంకో ప్రశ్న ఏంటంటే, మొన్న రాఘవేంద్ర సాయి అక్కినప్రగడ గారు ఒక వీడియో చేశారు సార్. పిశాచ యోగం గురించి ఒక వీడియో చేశారు. ఆ వీడియోలో కుజుడు మరియు కేతు కలవడం వల్ల డిస్ట్రక్షన్ ఏర్పడుతుంది అని చెప్పారు. తర్వాత జూన్ 24వ తేదీ లేకపోతే జూన్ జూలై ఈ నెలల్లో కాలసర్పదోషం మరియు గురువు రాహు కన్వెన్షను, తర్వాత ఈ కుజుడు మరియు కేతు కన్వెన్షన్ వల్ల ఇవన్నీ వల్ల పిశాచయోగం ఏర్పడి ఒక విధ్వంసం జరుగుతుంది అని ఆయన హెచ్చరించారు సార్. అది న్యూక్లియర్ డిస్ట్రక్షన్ అని నేను భావిస్తున్నాను.
సో ఇది అక్కిన ప్రగడ రాఘవేంద్ర చెప్పిన విషయం కాబట్టి అతన్ని అడిగితే పోలా ఏం జరగబోతోందో. సో అతను చెప్తే కనుక ఈ వీడియోలో అటాచ్ చేసి పెడతాను. నేను నెక్స్ట్ ప్రశ్నకి వెళ్దాం.
నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. సో ఇక్కడ నేను అన్ని రకాల సిచ్యువేషన్స్ కి సంబంధించిన సమ్మరీ ఇచ్చాను. మీరు గమనించండి, ఏది చాలా కామన్ గా ఉంది అంటే అన్నిట్లో ఉన్న అంశం ఏమంటే పిశాచ యోగం ఉందా, అన్నిట్లో కూడా ఉంది చూడండి. ఇక్కడ నేను ఇచ్చాను ఇక్కడ మీకు. తర్వాత గురువుకి రాహుకి సంబంధం ఏర్పడిందా, గురు చండాలం ఏర్పడిందా, లేదంటే గురువు శని చేత బాధింపబడుతున్నాడని కూడా నేను ఇక్కడ ఇచ్చాను. అన్నిట్లో కూడా మోస్ట్లీ ఆ సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది, ఎక్సెప్ట్ ఒకటి యుక్రెయిన్లో మాత్రం లేదు, మిగతా అన్ని చోట్ల కనిపిస్తుంది అది. గురువు చెడిపోవటం. గురువు అంటే ఎవరంటే మనకి బుద్ధిని ఇచ్చేవాడు, మనకి ఆలోచన కలిగించేవాడు గురువు అనమాట. ఆ గురువు కనుక రాహువు చేత కానీ శని చేత కానీ గ్రసింపబడితే ఏమవుతుందంటే బుద్ధి భ్రంశం అయ్యి మనకి మంచి ఆలోచనలు రావు అనమాట. అన్ని చెడు ఆలోచనలు వస్తాయి మనకి. ఇక్కడ మూడో పాయింట్ గమనించండి, శనికి శుక్రుడికి సంబంధం ఉందా లేదా శనికి రవికి సంబంధం ఉందా అంటే గవర్నమెంట్ అని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. ఇక్కడ మీరు చూడండి, రెండిట్లో తప్పితే మిగతా అన్నిట్లో కూడా ఇక్కడ సంబంధం ఉందన్నమాట. అంటే వరల్డ్ వార్ 1లో సంబంధం ఉంది, హిట్లర్ అప్పుడు సంబంధం ఉంది, కార్గిల్ అప్పుడు సంబంధం ఉంది, అమెరికా అప్పుడు సంబంధం ఉంది, ఇజ్రాయెల్ అప్పుడు కూడా సంబంధం ఉంది. తర్వాత చంద్రుడి పొజిషన్ ఒకసారి గమనిద్దాము. వరల్డ్ వార్ 1 అప్పుడు చంద్రుడు బలంగా ఉన్నాడు, సొంత నక్షత్రం మీద ఉన్నాడు. తర్వాత చంద్రుడు పాడైపోయినాడు, విషయోగం ఫామ్ అయింది. అలానే వరల్డ్ వార్ 2 అప్పుడు కూడా విషయోగం ఫామ్ అయింది. అలానే కార్గిల్ యుద్ధం అప్పుడు కూడా విషయోగం ఫామ్ అయింది. యుక్రెయిన్ యుద్ధం అప్పుడు చంద్రుడు పాడైపోయినాడు, ఎందుకంటే నీచబడిపోయాడు కాబట్టి. ఇంకోటి అమెరికా అప్పుడు కూడా చంద్రుడు రాహుతో కలిసి పాడైపోయినాడు అనమాట. ఈ సంవత్సరం 24th of July 2025 ఏర్పడిన సిచ్యువేషన్. ఇప్పుడు కుజుడు సింహరాశిలోకి అంటే లియో సైన్లోకి ఎంటర్ అవుతుంది వచ్చి 7th of June అనమాట. 7th of జూన్లోకి ఎంటర్ అవుతున్నాడు. అయ్యి 28th of జూలైకి ఆయన వెళ్ళిపోతున్నాడు అనమాట బయటికి. అది ఇది ఇంపాక్ట్ విండో. ఎప్పుడు 7th of June నుంచి 28th of July మధ్యలో this the impact window. అంటే ఎట్లా అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెద్ద హీటర్ ఉందనుకోండి, హీటర్ అది చాలా వేడిగా ఉంది, మీరు ఇక్కడ ఉన్నారు, ఒక 20 ఫీట్ దూరంలో ఉన్నారు అనుకోండి. మీరు ఎప్పుడైతే టువర్డ్స్ హీటర్ వాక్ చేస్తూ ఉంటారో మీకు వేడి సెగలు కొడుతుంటాయి అనమాట, బాగా సెగలు పెరుగుతుంటాయి. అలానే మీ హీటర్ దగ్గర వెళ్ళిపోతే ఏమవుతుంది, అంత హీట్ ఉండదు కదా. అలానే మనం ఏం చేయాలంటే, ఎలా అర్థం చేసుకోవాలంటే, కుజుడు ఎప్పుడైతే సింహరాశిలోకి ఎంటర్ అవుతాడో అక్కడున్న కేతుతో కలుస్తాడు. ఆయన కలిసినప్పుడు ఇంపాక్ట్ విండో ఓపెన్ అవుతుంది అనమాట. విండో ఓపెన్ అవుతుంది. 28th of July కుజుడు ఎప్పుడైతే బయటకు వెళ్ళిపోతాడో సింహరాశిలో నుంచి, అప్పుడు ఇంపాక్ట్ విండో తగ్గిపోతుంది అనమాట. ఇక్కడేమో హై ఉంటుంది, ఇక్కడేమో లో ఉంటుంది అనమాట. కాబట్టి ఇక్కడ నేను ప్రస్తావించిన అన్ని గ్రహస్థితులు కూడా ఆ రోజుకి అంటే బిట్వీన్ జూన్ అండ్ జూలైలో అన్ని కూడా టిక్ అవుతున్నాయి. దాంతోపాటు ఇంకా చాలా అంశాలు ఇందాక నేను చూపించినట్టుగా సమ్మరీలో అన్ని అంశాలు కూడా జూన్ జూలైలో మ్యాచ్ అవుతున్నాయి అనమాట మనకి. కాబట్టి రీసెర్చ్ చేస్తున్న మాకు మిమ్మల్ని ఏదో ప్యానిక్ చేయాలని ఎలా ఎప్పుడూ ఉండదు. కాబట్టి ఏంటంటే మేము తెలుసుకున్న విషయాల మీద పంచుకొని మిమ్మల్ని అలర్ట్గా ఉండమని అడగడానికే మేము చేస్తున్న ఈ ప్రయత్నం అనమాట. మీరు మీ ఆలోచనలు, మీ సలహాలు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను చూసుకొని స్పందిస్తుంటానండి. అలానే మా గురువు గారు Venkata Chaganti గారికి నమస్కరించుకుంటూ మహేంద్ర దగ్గర సెలవు తీసుకుంటారండి. ఓం.
ఇటువంటి న్యూక్లియర్ డిస్ట్రక్షన్ నుంచి ఒకవేళ సంభవించేటట్లయితే మేము ఎలా తప్పించుకోవచ్చు? ఈ వేదంలో ఏమన్నా సొల్యూషన్స్ ఉన్నాయా? గవర్నమెంట్ ఎట్లానో అది చెయ్యలేదు అని నాకు అనిపిస్తుంది. నార్మల్ సివిలియన్స్ మాలాంటి వాళ్ళు, నార్మల్ ప్రజలు కూడా తప్పించుకునేంత స్కోప్ ఉంటుందా అటువంటి దుష్పరిణామాల నుంచి? ఎలా వేదం ఎలా ఏమన్నా చెప్పిందా? వేదం ఖచ్చితంగా చెప్పిందని నేను భావిస్తున్నాను సార్. దాని గురించి మాకు వివరించగలరని నేను ఆశిస్తున్నాను సార్. ధన్యవాదాలు సార్. జై శ్రీరామ్.
న్యూక్లియర్ వెపన్కి ఆపోజిట్గా ఇంకోటి ప్రొడ్యూస్ చేయమని చెప్పి ప్రభాకర్ శర్మ గారు, మన University of Applied Vedic Sciences యొక్క బోర్డు మెంబర్ అయిన ఆయన ఒక వేద మంత్రాన్ని ఉటంకించి ఏం చెప్పారో ఒకసారి చూద్దాము. దాని ద్వారా మీకు అర్థం అవ్వాలి.
అసలు న్యూక్లియర్ బాంబును నిర్వీర్యం ఎలా చేయాలో ఆలోచించాలి తప్ప న్యూక్లియర్ బాంబులున్న దేశాలకు దాసోహమనడం కాదు. ఇది క్షాత్రమున జాతి చేయవలసిన పని కాదు. మనం న్యూక్లియర్ ఆయుధమునకు ఆయుధం కావాలి, బల్లెమునకు బల్లెం కావాలి. వేదం ఏం చెప్తుందో వినండి అని వేదమంత్రం ఇచ్చారు. ఓం దూష్యా దూషిరసి హేత్యా హేతిరసి మేన్యా మేనిరసి అప్నుహి శ్రేయాం సమతి సమం క్రామ. ఇది అథర్వణ వేదం 22:11-1. పదార్థం: ఓ వీరుడా, నీవు దూష్యాహ దూషిత క్రియకు దూషిహి అసి ఖండనకర్తవు. నిన్ను నాశనము చేయు న్యూక్లియర్ వంటి ఆయుధముల వలన నశింపజేయు నాకు ఆ శక్తిని. హేత్యాహ హేతి వజ్రనామం నిఘంటు 2:20లో హేతి హేతి అంటే వజ్రం, వజ్రాయుధమునకు హేతి అని వజ్రముడవు నువ్వు వజ్రానికి వజ్రం అవ్వాలి. మేన్యాహ హింసించు సాధనమునకు గాయపరచు బల్లెమునకు మేనిహి అసి బల్లెమవు. అంటే నువ్వే తయారవ్వాలి. ఏ శక్తికి ఏది ఆపోజిట్గా ఉందో నువ్వు అది తయారవ్వాలని వేదం చెప్తోంది. అంటే అలాంటి శక్తి ఉంది అని చెప్తోంది అనమాట. సో ఏ శక్తి వచ్చినా సరే అలా శ్రేయాంస నీకంటే అధిక గుణము గల మనుష్యుణ్ణి లేదా పరమేశ్వరుని ఆప్నోహి పొంది ఆశ్రయించి సమత్ సమజ్జీవులను అతి అతీత్య అధిగమించి క్రామ ముందుకేగుము. అంటే ఇప్పుడు నీ దగ్గర టెక్నాలజీ లేదు, ఉన్నవాడి దగ్గర నుంచి తీసుకో ఆ టెక్నాలజీని. వాళ్ళని అడిగి, అంటే మంచివాడై ఉండాలి, ధర్మపరుడై ఉండాలి, లేదా మన దగ్గర ఉన్న ధర్మపరుల్ని దానిలో వాళ్ళని ప్రేరేపించు, ఆటోమేటిక్గా వాళ్ళు మీకు తయారు చేసిస్తారు. సో ఇది మన దేశం తయారు చేస్తుంది. దానికి భావార్థం, సర్వశక్తిమంతుడైన పరమేశ్వరుడు మనుషులకు శక్తిని ప్రసాదించాడు. అట్టి శక్తి తన ఆలోచన ద్వారా వృద్ధి చేసుకొని ప్రపంచ సంగ్రామంలో దుష్టులను నాశనం చేయవలను. వజ్రాది ఆయుధములకు నేటి న్యూక్లియర్ ఆయుధములకును ఆయుధమై వాటికి నిర్వీర్యపరచవలను. ఈ ఆయుధములకు శక్తి సమగ్రము దుష్ట శత్రువుల ఉన్నప్పుడు దాన్ని అధిగమించుటకు నీకంటేనూ బలవంతులకు మనుషులను ఆశ్రయించి లేదా సర్వశక్తిమంతుడు ఉపాసనతో బలమును అభివృద్ధి చేసుకొని అతనిని రాక్షస రహితముగా చేయవలను. అవనిని, అతన్ని కాదు, అవనిని రాక్షస రహితంగా చేయవలను. ఇట్లు ప్రభాకర్ శర్మ గారు. ఇది ఆయన ఇచ్చిన సందేశం. సో ఇప్పుడు మనము పాకిస్తాన్ వాడు ఏం చేస్తున్నాడు, అటు చైనా వాడిను అమెరికా వాడిను అడిగి తెచ్చుకుంటున్నాడు. మనం కూడా రష్యా నుంచి కొంత తెచ్చుకున్నాము. అలానే మనం సొంతగా మనం తయారు చేసుకున్నాం. మనం పరమాత్మని ధ్యానించి మనం ఆ ఫీల్డ్లోకి వెళ్ళి మనం న్యూక్లియర్ వెపన్కి అపోజిట్ న్యూక్లియర్ వెపన్ తయారు చేయొచ్చు. ఎస్, అదే ఆ మంత్రం చెప్తోంది అనమాట.
సో అందుకని మీరు కూడా పరమాత్మను ప్రార్థించి ఎలా చేయాలి అని ఆలోచన పెట్టుకొని ఆ ఫీల్డ్లోకి వెళ్ళి ఎలా న్యూక్లియర్ వెపన్స్ తయారు చేయాలి, దాన్ని ఎట్లా అపోజ్ చేయాలి, అది మనం నేర్చుకోవాలి. సో ఈ న్యూక్లియర్ వెపన్స్ నుంచి వాటి నుంచి తప్పించుకుందుకు వేదం ఏదైనా చెప్పిందా అంటే చెప్పింది నాయన. అన్ని విషయాలు వేదం స్పష్టంగా చెప్పింది. దాని నుంచి ఎలా తప్పించుకోవాలి అంటే దానికి ధీటైన అస్త్రాల్ని మనం తయారు చేయాలి. ప్రతి అస్త్రానికి ఇంకో అస్త్రం విరుగుడు ఉంటుంది. సో దాన్ని చక్కగా వేదం చెప్పింది. అది ధర్మపరులకు మాత్రమే చెందుతుంది ఆ విరుగుడు అన్నది. అందుకని మహాభారత యుద్ధంలో మనకి ద్రోణుడి కొడుకు అశ్వత్థామ, సో అతనికి బ్రహ్మాస్త్రం ప్రయోగించడం వచ్చు, కానీ దాన్ని మళ్ళీ ఉపసంహరించడం రాదు. దాన్ని అర్జునుడు ఉపసంహరించాల్సి వచ్చింది. సో దేర్ఫోర్ ఇది అర్జునుడికి వచ్చు కాబట్టి సో ధర్మపరులకు మాత్రమే అది ఇవ్వబడుతుంది, అధర్మపరులకు ఇవ్వబడదు అది. సో దేర్ఫోర్ అందుకని వాళ్ళు ప్రయోగించిన ధర్మపరులు దాన్ని నిర్వీర్యం చేస్తూ ఉంటారు. సో ఇది మనకి తప్పకుండా మనం నేర్చుకోవాలి, చెయ్యాలి దాన్ని. సో దానికి ఏంటంటే గవర్నమెంట్ కదా స్పెండ్ చేయాల్సిన మనీ, నువ్వు నేను కూర్చుంటే మనం చేయలేము. అది మనం చేయాలంటే వాళ్ళు ధనం ఇవ్వాలి. అప్పుడు మన ఆలోచన పెట్టి మన ఇంజనీరింగ్ టెక్నాలజీ, మన సైన్స్ టెక్నాలజీ పెట్టుకొని మనం చేసుకుంటాం. వేదంలో ఇచ్చిన సూచనలు తీసుకుని వేదం చక్కగా వివరిస్తుంది ఎలా చేస్తే అది సక్సెస్ఫుల్ అవుతుంది, ఏం చేస్తే సక్సెస్ఫుల్ అవుతుంది, ఏది చెయ్యాలి, ఎలా చేయాలి స్పష్టంగా ఉంటుంది అందులో. కాకపోతే దానికి చాలా ధనంతో కూడిన పని, అనేక ప్రయోగాలు ముందరే చేయాలి, చేసి చేయాలి అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఇది చెప్తాను, ఇది చేస్తాము, నువ్వు ప్రయత్నం చెయ్యి. ఇప్పుడు సాకేత్, నువ్వు యూనివర్సిటీ ఆఫ్ అప్లైడ్ వేదిక్ సైన్సెస్కి సంబంధించిన వాడివి కాబట్టి నీకు చెప్తున్నా, ఇది ఈ రహస్యం నేను పబ్లిక్ చేస్తున్నా, నేను నీకు కూడా పబ్లికే మరి ఇప్పుడు. సో నువ్వు ఇది చేయగలవా లేదు చెప్పు. ఒక అణుబాంబు లేదు ఉత్తి ఒక బాంబు పేలిందనుకో, ఏం జరుగుతుంది? ఒక బాంబు పేలినప్పుడు ఎందుకు అంత నష్టం జరుగుతుంది? సామాన్యంగా నీకు నార్మల్ టెర్మినాలజీ చెప్పాలంటే, సైంటిఫిక్ పక్కన పెట్టి మామూలు టెర్మినాలజీ, బాంబు పేలినప్పుడు అధికమైన ఎనర్జీ రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయినప్పుడు ఆ పక్కనున్న వాయు కణాలన్నీ ఏవైతే ఉంటాయో అవి విపరీతమైన వేగాన్ని పొందుతాయి. ఎంత వేగం పొందుతాయంటే ఆ వేగానికి హై ప్రెషర్స్ ప్రొడ్యూస్ అవుతాయి. సో అవి ఆ ప్రెషర్స్ని అంటే ఒకదాన్నొకటి ఒకదాన్నొకటి అది ఆ యొక్క ప్రెషర్ మూలంగా చుట్టుపక్కల వస్తువులన్నీ ధ్వంసం అవుతుంటాయి. ఎస్, ఆ ధ్వంసం ఎట్లా అవుతాయంటే ఈవెన్ హ్యూమన్ బాడీస్ కూడా ఎఫెక్ట్ అయిపోతుంటాయి. సో బిల్డింగ్లు క్రాక్లు వచ్చి బిల్డింగ్లు పడిపోతాయి. సో ఇవన్నీ జరుగుతాయి. ఇది మామూలు బాంబు విషయం, దాని శక్తి ఎంత ఉంటుందో అంతవరకు. సో ఇప్పుడు ఇది జరిగినప్పుడు సౌండ్ వేవ్స్ ప్రొడ్యూస్ అవుతాయి సామాన్యంగా. ఈ సౌండ్ వేవ్స్కి అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. సో యాంప్లిట్యూడ్ పెరుగుతుంది, తగ్గుతుంది. దీనికి నువ్వేం చేయాలంటే ఎక్కడ బాంబు పేలుతుందో అక్కడ ఒక ఎక్విప్మెంట్ ఉండాలి. అది ఏం చేయాలంటే ఆ సౌండ్ని డిటెక్ట్ చేయంగానే, ఆ సౌండ్ ఒక్క పల్స్ డిటెక్ట్ చేయంగానే దాని ఫ్రీక్వెన్సీ, దాని యాంప్లిట్యూడ్స్ అన్నీ తెలుసుకొని ఇది దాని రివర్స్లో ప్రొడ్యూస్ చేయాలి. అంటే ఏంటి, you have to produce. Suppose ఆ బాంబు యొక్క సౌండ్ పాజిటివ్ ఇలా వెళ్తుంది అనుకో, నువ్వు దానికి నెగిటివ్గా ప్రొడ్యూస్ చేయాలి. అప్పుడు ఈ రెండింటి యొక్క సూపర్ ఇంపోజిషన్ మూలంగా జీరో జీరో అయితే ఏం నష్టం జరగదు. సో ఇది చేయగలుగుతావా సాకేత్? ట్రై చేయను. సో దీంతో ఏమవుతుందంటే ఎక్కడ బాంబు పెట్టినా అది నిర్వీర్యం అయిపోతుంది. సో దానికి ముందరే ఎక్విప్మెంట్ ఎక్కడికక్కడికక్కడ పెట్టేసామనుకో, సో let us say that టెర్రరిస్టులు ఎక్కడో ఒక మాల్లో బాంబు పెట్టబోతున్నారు, అయితే పెట్టారు, ఏమైనా సరే మనం తీసుకెళ్ళి అక్కడ ఈ ఎక్విప్మెంట్ పెట్టామనుకో, ఆ సౌండ్ అక్కడ ప్రొడ్యూస్ కాగానే ఇది ఆపోజిట్ సౌండ్ ప్రొడ్యూస్ చేస్తుంది. చేసి సూపర్ ఇంపోజిషన్ మూలంగా ఆ రెండు కలిసి జీరో అయ్యి ఎవ్వరికి ఏ నష్టం జరగదు. ఇది చాలా కష్టమైంది, కానీ టెక్నాలజికల్గా చేయగలిగితే కనుక బ్రహ్మాండంగా చేయొచ్చు. అర్థమైందా? సో సాకేత్ ఈ రహస్యానికి ఇచ్చాను. ఇప్పుడు అణుబాంబుని ఎట్లా నిర్వీర్యం చేయాలి, దానికి కూడా మెథడ్ ఉంది. సో అది మన యూనివర్సిటీ స్టూడెంట్స్ చెందింది కాబట్టి ఇది కూడా అదే. కాకపోతే ఏంటంటే నువ్వు అడిగావు కాబట్టి చాలా రోజుల నుంచి ఈ ప్రశ్న అడుగుతున్నావు కాబట్టి ఇది చెప్తున్నా. ఈ రహస్యం నువ్వు ఛేదించగలిగితే, నువ్వు చేయగలిగితే బ్రహ్మాండంగా ఉంటుంది. సో చేయగలుగుతాం, ప్రతి దానికి సొల్యూషన్ ఉంది సాకేత్. ఓకేనా? ఈ ప్రశ్న అన్నిటికీ సమాధానాలు వచ్చాయనుకుంటాను. ఉంటానండి. ఓం.